Praise the Lord. సర్వలోకనాథుడైన యేసుక్రీస్తు అత్యున్నత నామములో ఆయన నామమును బట్టి ప్రతి స్థలములలో ప్రార్థించు వారికి శుభము కలుగును గాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం పదకొండవ వాక్యభాగం. నేను సర్వశక్తిగల దేవుడను. యేసయ్య మీదనే ఆనుకొని ఆధారపడి అన్ని విషయములలో ఆయన ఆలోచన చేత నడిపించబడుచు ఆత్మీయ పరుగు పందెములో బహుమానము కొరకు పరిగెడుతున్న ఆత్మ సంబంధులారా, మన యేసయ్య సర్వశక్తి గల దేవుడై ఉన్నాడు. ఆయన సర్వశక్తుడు, సర్వశక్తి సంపన్నుడై ఉన్నాడు. ఆయన చెయ్యలేనిది ఏదియు లేదు. ఆయన సమస్తమును చేయగలవాడు. ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను చేయగల శక్తిగల దేవుడై ఉన్నాడు. తన నోటి మాట ద్వారా సృష్టి యావత్తు కలుగు చేసిన సర్వశక్తిమంతుడై ఉన్నాడు. మారాను మధురముగాను, నీళ్లను ద్రాక్షరసముగాను, చీకటిని వెలుగుగాను, మరణమును జీవముగాను, నీళ్ళ మీద నడవగలిగినవాడు, నీటిని మూటకట్టగలవాడు, నీటిలో రహదారిని కలుగు చేయగలవాడు, సృష్టిని గద్దించి నిర్మూలము చేయగల సర్వశక్తి గల దేవుడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే సర్వశక్తిమంతుని కార్యాలు ఎన్నో ఎన్నెన్నో కదా. నా యేసయ్యను ప్రేమించు వారలారా, ఆయనను సర్వశక్తి గల దేవునిగా నీ జీవితములో నీ హృదయములో అంగీకరించి విశ్వసించదము. సర్వశక్తి గల దేవునిగా నీ జీవితములో, నీ సంఘములో, నీ కుటుంబములో ఆయన ప్రత్యక్షమాయెను. లోకంలో ఉన్న అన్ని శక్తుల కంటే అధికమైన వాడు నా యేసయ్య. నా యేసు ఎదుట ఏ శక్తి నిలువలేదు అనే సంగతి గుర్తెరిగి ఆ సర్వశక్తి గల దేవునికి నీ హృదయములో ప్రతిష్ఠించుకొనుము. నీవు ఆ సర్వశక్తిమంతుని వైపు నీ హృదయమును నీ మనస్సును నీవు త్రిప్పవలెను. నీవు ఆయన వైపు పూర్తిగా తిరగవలెను. సర్వశక్తిని నీవు బతిమాలుకొని వ్యక్తిగత జీవితంలో జీవించవలెను. ఆ సర్వశక్తుని యొక్క సన్నిధిలో నిందారహితముగాను జీవించే అనుభవంలోనికి మనము రావలేను. ఆయన చాటున నివసించే వారిగా మనము మరుగై ఆయనే మన జీవితంలో బయలుపరిచే అనుభవంలో ఉండవలెను. అప్పుడే సర్వశక్తి గల దేవుడు నీవు అంగీకరించి ఉన్నావని తెలుసుకొనవలెను. అప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు తోడై ఉండును. నీ పిల్లల భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉంచును. సంఘములో సమాజములో ఘనమైన వ్యక్తిగా, విలువగల వ్యక్తిగా నేను నిలవబెట్టును. నీవు ఫలించి అభివృద్ధి పొంది ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా సర్వశక్తిమంతుడు నీకు కనబడి ఆ కార్యములు చేయును. నీ భక్తిలో ప్రతి విషయములో ఆయన నీకు న్యాయమే చేయును.
అంతేగాక సర్వశక్తిమంతుడు నీలో గొప్ప కార్యములు జరిగించును. క్రీస్తు పోలిక సారూప్యం నీలో రూపించబడినట్లుగా చేయును. క్రీస్తు వలె నీవు రూపాంతరము చెందెదవు. నిశ్చయముగా నీవు చేయు ప్రార్థనలన్నీ అంగీకరించబడును. కావున నా దేవుని ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవునిని మన జీవితంలో ఆహ్వానించి ఆ సర్వశక్తిని యొక్క కార్యములన్నీ మనం అనుభవిస్తూ ఆయన మహిమగల రాకడ కొరకు సిద్ధపడెదము. ప్రార్థన. సర్వాధికారియు సర్వలోకనాథుడైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకి మరొక్కసారి స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాం. మరొకసారి మా జీవితంలో మీరు సర్వశక్తి గల దేవునిగా ప్రత్యక్షమైనందుకు మీకు స్తుతి చెల్లించుచు ఉన్నాం. ఇంతవరకు అనేకులు ప్రభువా మీ శక్తిని గుర్తెరగలేని స్థితిలో ఉన్నారేమో, వారికి మీరు సర్వశక్తి గల దేవునిగా ప్రత్యక్షమని ప్రార్థించుచు ఉన్నాం. ప్రతి ఒక్కరు విశ్వసించున్నట్లుగా కార్యాలు చేయండి. సర్వశక్తిమంతుడా, మా జీవితంలో మీరు చేయబోతున్న గొప్ప కార్యముల కొరకు స్తోత్రాలు. మీ ఆశీర్వాదము కొరకు స్తోత్రాలు. మా జీవితంలో ఫలమును అభివృద్ధిని కలుగు చేయబోతున్నందుకు స్తోత్రాలు. మా ప్రార్థన మీరు ఆలకించబోతున్నందుకు స్తోత్రాలు. అన్ని విధములుగా మీ సన్నిధిలో మేము నిందారహితముగా జీవించుచు మీ కార్యాలు అనుభవించుచు మీరు ఆకడ సిద్ధపడినట్లుగా కృపదయచేయమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆయన సర్వశక్తిమంతులను గుర్తెరిగి ఆయన కార్యములు మీరు అనుభవించుదురు గాక. God bless you.